Welcome to A P Today News. S Kota మండల వైయస్సార్ ఆసరా సంబరాలలో పాల్గొన్న ఎమ్మెల్యే కడుబండి. మహిళా సాధికారత లక్ష్యంగా మహిళలు ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా బలోపేతం చేయడం కోసం అక్క చెల్లెమ్మలకు ఇచ్చిన మాట తప్పకుండా స్వయం సహాయక సంఘాలకి రుణమాఫీలు చేసిన మన జగనన్న ఎమ్మెల్యే కడుబండి. మాట నిలబెట్టుకున్న జగనన్నకి అండగా నిలవాలి ఎమ్మెల్యే కడుబండి. ఎస్కోట ఆకుల డిపో ప్రాంగణంలో నిర్వహించిన వైయస్సార్ ఆసరా సంబరాలలో ఎస్కోట శాసనసభ్యులు కడుబండి శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్క చెల్లెమ్మల కోసం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వైయస్సార్ ఆసరా నాలుగో విడత నిధులు విడుదల చేయడం జరిగిందన్నారు. ఎస్కోట మండలంలో గల మొత్తం ఒక వెయ్యి మూడు వందల పన్నెండు స్వయం సహాయక సంఘాలలో గల పద్నాలుగు వేల రెండు వందల యాభై ఐదు మంది మహిళలకు సుమారుగా ఏడు కోట్ల ఎనభై రెండు లక్షల తొంభై వేల తొమ్మిది వందల అరవై ఏడు రూపాయలను మీ ఖాతాలలో జమ చేయడం జరిగిందన్నారు. కరోనా వంటి మహమ్మారి వల్ల రెండు సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆర్థిక పరిస్థితి అల్లకల్లోలంగా ఉన్నా కూడా ఇచ్చిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు కుల, మత, పార్టీలకు అతీతంగా ప్రతి ఏడాది కూడా చెప్పిన సమయానికి మీ మీ ఖాతాలలో క్రమం తప్పకుండా జమ చేయడం జరుగుతుందన్నారు. ఇదంతా కూడా జగనన్న అక్క చెల్లెమ్మలైన మీ మీద ఉన్నటువంటి అమితమైన ప్రేమ వల్లనే చేస్తున్నారన్నారు. మహిళలు ఎందులోనూ తీసిపోకూడదని, వారు ఆర్థికంగా, సామాజికంగా ఉన్నత స్థాయిలో ఉండాలన్నది జగనన్న లక్ష్యమన్నారు. మహిళా సాధికారత లక్ష్యంగా జగనన్న పనిచేస్తున్నారని, మళ్లీ జగనన్నని సీఎంగా గెలిపించుకోవడానికి మనమందరం సిద్ధంగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో D C C B chairman Vechalapu Chinnaramunaidu, state folk and cultural director Vakada Rambabu, Jami మండల పార్టీ అధ్యక్షుడు గొర్లె రవి, ఎస్కోట మండల పార్టీ అధ్యక్షుడు మోపాడ కుమార్, వైఎస్ ఎంపీపీ పినిశెట్టి వెంకటరమణ, ఎస్కోట పట్టణ అధ్యక్షుడు రెహమాన్, పోతనపల్లి సర్పంచ్ కూనిరెడ్డి వెంకట్రావు, కొట్టం సానపతి చంద్రరావు మరియు సర్పంచులు, ఎంపీటీసీలు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, వార్డు సభ్యులు, కార్యకర్తలు, వాలంటీర్లు, గృహ సారథులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
శృంగవరపుకోట మండలంలో వైయస్సార్ ఆసరా డ్వాక్రా రుణమాఫీ నాలుగో విడత కార్యక్రమం ఈరోజు ఎంతో సంబరంగా చేసుకున్నాం. అయితే ఈరోజు మా వెనకబడిన ఈ నియోజకవర్గంలో రైతు కుటుంబాల్లో సుమారుగా అందరూ కూడా డ్వాక్రా సంఘాల్లో ఉంటారు. అదేవిధంగా మొత్తం ఉపాధి హామీ పనులు చేసుకుంటూ ఉంటారు. ఈ కుటుంబాలన్నీ కూడా జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మేము పేదరికం నుంచి బయటకు వస్తున్నాము. ఈరోజు ప్రతి ఒక్క పథకం మా ఇల్లు కదలకుండా మాకే వాలంటీర్లు వచ్చి ఇస్తూ ఉన్నారు. ఇంత మంచి ప్రభుత్వాన్ని మళ్ళీ మళ్ళీ గెలిపించుకుంటామని, ముఖ్యంగా ఏ విధంగా అయితే జగనన్న హామీ ఇచ్చారో ఈ నవరత్నాలు అన్నీ కూడా ప్రతి ఒక్కటి మాట తప్పకుండా ఇవ్వటం అనేది గొప్ప విషయం. అయితే మా వెనకబడిన ప్రాంతంలో పేదలు పిల్లలు చదివించుకోవడానికి సరైన డబ్బు లేక, వైద్యం చేయించుకోవడానికి డబ్బు లేని పరిస్థితి ఉన్న మా నియోజకవర్గంలో ఈరోజు నాడు నేడు ద్వారా స్కూల్స్ అన్నీ ఎంతో అద్భుతంగా అభివృద్ధి చెంది ఉన్నాయి. అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ప్రైవేట్ హాస్పిటల్ కంటే మెరుగైన వైద్యం ఇస్తూ ఉన్నాయి. అది కరోనా టైంలో మేమందరం చూసాం. కరోనా ఫస్ట్ వేవ్, అదేవిధంగా second wave, second wave third వేవ్లో అయితే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిన వాళ్ళు ఎవరన్నా కరోనా నుంచి బయటకు వచ్చారు, కానీ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిన వాళ్ళు అందరూ డబ్బులు ఎంతో ఖర్చు పెట్టుకుని చివరికి రోగం నయం నయం అవ్వకుండా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ ఇంత బాగా అభివృద్ధి చేయటం అనేది ఈ వెనకబడిన ప్రాంతం వారికి ప్రభుత్వ వైద్యం, ప్రభుత్వ విద్య అందిస్తూ ఈ పథకాలన్నీ అందిస్తున్న జగనన్నని మళ్ళీ గెలిపించుకుంటే మా కుటుంబాలే కాదు, మా పిల్లలు, మా మనవల భవిష్యత్తు కూడా బాగుంటాయని.